జరిగింది. అదే పాత నిబంధన. ఆమేన్. దానికి ముందు అసలు ఏ నిబంధన లేదు. అసలు ఏ నిబంధన లేని కాలములో పరలోకములో ఉన్న యాజకుడు వచ్చి ఇచ్చేలేడు. ప్రభు శరీరం ప్రభు రక్తం అంటే ఎవడో కొత్తగా కనిపెట్టిన సిస్టమ్ కాదు, కొత్త నూతన నిబంధనలు పరిచయం అయింది కాదు. ఏ నిబంధన లేనప్పుడే అసలు భూమికి సంబంధం లేకుండా పరలోకములో ఉన్నటువంటి ఒక యాజక వ్యవస్థలోని భాగం, మెల్కీసెదెకు క్రమంలోని భాగం, పరలోకపు యాజకుడు తెచ్చిచ్చిన అద్భుత వ్యవహారం రొట్టె ద్రాక్షరసం. దాని గురించి అవాకులు చవాకులు పేలటమో, దాని గురించి ఇష్టానుసారంగా మాట్లాడేయడమో, దాన్ని చాలా సాధారణమైంది ఎంచడం. అందుకనే యెహెజ్కేలు 22వ అధ్యాయంలో మాట్లాడుతూ వారు ప్రతిష్ఠితమైన దానికి సాధారణమైన దానికి భేదం ఎంచడం లేదని కోపడ్డాడు దేవుడు. అన్నీ ఒకటే. భోజనం చేసి దేవానికి స్తోత్రమై మంచి ఆహారం పెట్టేవని ఫీల్ ఎంత ఉండదో, చిన్న స్తోత్రం చెప్పి అన్నం తినేయటం ఎంతో, అలాగే జస్ట్ స్తోత్రం చెప్పి ప్రభు శరీరం రక్తంలో పాలు పొందడం కూడా.